హాయ్ అండి, ఆర్మీ ఫ్యామిలీస్ కోసం అయితే ఇక్కడ దీవాలి మేళా కండక్ట్ చేశారండి. దానికోసం అయితే మేము వెళ్ళటం జరిగింది. కాకపోతే ఏంటంటే మేళా మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు, మేమైతే నైట్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే వెళ్ళాం. నేహా స్వరూప్ ఇంక డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి ఆ టైం అయింది, అలా వెళ్ళామన్నమాట. కొంచెం పిల్లలకి రిఫ్రెష్గా ఉంటుంది కదా అన్నట్లు. చూడండి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. దీనిలో మెయిన్ ఏంటంటే హైలైట్స్ వచ్చి డ్రా ఉంటుందండి, లక్కీ డ్రా, అలానే లేజర్ షో, ఈ రెండు అయితే బెస్ట్. లక్కీ డ్రా ఏంటంటే ticket each one one fifty. చూడండి లేజర్ షో, దీనిలో ఏంటంటే దీపావళి ఎందుకు చేసుకుంటాం ఏంటి మొత్తం అయితే చూపించారు. బాగుందండి. శ్రీరాముడి గురించి ఇంకా కృష్ణుడి గురించి ఇలా ప్రతిదీ కూడా ఉంది. బాగుంది, చాలా బాగుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. అదంతా అయిన తర్వాత ఏంటంటే చూడండి, మనం ఏంటంటే అయిన వాళ్ళందరినీ వదిలి దూరంగా వచ్చి ఉంటాం కదా, ఏ పండుగని మిస్ అయ్యామనే ఫీల్ లేకుండా ఉండటం కోసం అయితే వీళ్ళు ట్రై చేస్తారండి. ఫ్యామిలీస్ కోసం ఏవైనా ఇలా కండక్ట్ చేస్తూ ఉంటారు. లేకపోతే పండగ ముందు రోజైనా తర్వాత రోజు బడాఖానా అని, బడాఖానా అంటే మనకి భోజనాలు పెడతారు కదా అలా అన్నమాట. డిన్నర్ లంచ్ ఏదో ఒకటి ఉంటుంది. అలా బడాఖానని వెల్ఫేర్స్ అలా అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటారండి. అలా అందరూ మీట్ అవ్వచ్చు కదా. అంటే ఒకే యూనిట్లో ఉండేవాళ్ళు కాకుండా వేరువేరుగా అక్కడ ఇప్పుడు చూడండి మేము జోధ్పూర్లో ఉన్నాం కదా, జోధ్పూర్లో ఉండే ప్రతి దగ్గర ఉండే తెలుగు వాళ్ళు అలా అందరూ వస్తుంటారు కదా, మీట్ అవుతాం. చూడండి ఇక్కడ ఏంటంటే పిజ్జా ఇంకా ఐస్ క్రీమ్, మనకి ఫాస్ట్ ఫుడ్ కూడా పానీపూరి, పావు బాజీ ఇలా అన్నీ ఉన్నాయండి. ఎవరికి ఏం కావాలంటే అలా తీసుకుంటారు. మనం ఎప్పుడు పిల్లల్ని ఇంట్లోనే ఉంచకంటే ఇలా బయటకు వస్తే వాళ్ళు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అలా మనం వేరే కొత్త కొత్త ఫ్రెండ్స్ని కూడా కలవచ్చు. మాకైతే తెలుగు ఫ్యామిలీ కనిపించారండి, త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అయితే కనిపించారు. చూడండి అంతా ఇటువైపు అంతా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. దీని సైడే చూడండి పిల్లలకి ఆడుకోవటానికి. దాని తర్వాత ఏంటంటే మనం ఏవైనా తీసుకోవాలనుకుంటే టాయ్స్, డ్రెస్సెస్ అలా అవి కూడా స్టాల్స్ పెట్టారండి. బాగానే ఉంది చూడటానికి, అంతా బాగుందండి. బెస్ట్ అయితే లేజర్ షోనే, పిల్లలు బాగా ఎంజాయ్ చేసింది కూడా దాని దగ్గరే. చూడండి మనకేంటంటే టాయ్స్ ఉన్నాయి, పిల్లలకి డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా శాండిల్స్ చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. చూడండి ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి ఈచ్ వన్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట అలా అన్నమాట. చూడండి ఇక్కడ వచ్చి డ్రెస్సులు ఇంకా సాల్వా, స్వెటర్స్ అలా బాగుంది.
పిల్లలు ఏంటంటే ఎక్కడైనా సరే టాయ్స్ కోసమే కదా అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసమని చూసాం, పర్వాలేదు అని అయితే అనిపించలేదు. రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి హ్యాండ్మేడ్ అంతా ఉన్నాయి. హ్యాండ్మేడ్ అంటే ఊను బీడ్స్తో తయారు చేసినవి. మీకు చూపిద్దాం అనిపించిందండి బీడ్స్, ఎందుకంటే మన ఛానల్లో చాలా వరకు బీడ్ వర్క్ అయితే ఉంటుంది కదా, దానికోసం అయితే చూస్తే అస్సలు రేట్లు చెప్తే నేనైతే షాక్ అయ్యానండి బాబు. మీకు తర్వాత నేను షార్ట్ అప్లోడ్ చేస్తాను వీటి కాస్ట్ ఎలా ఉందని. మీకు ఏమనిపించిందో అప్పుడైతే కామెంట్ చేయండి. ఒకటొకటి two fifty, three hundred, two hundred అలా చెప్పేసరికి చూడండి ఇక్కడ లెటర్ ఉంది కదా, ఈ లెటర్స్ క్రిస్టల్ అయినా పెరల్ బీడ్స్ అయినా టూ హండ్రెడ్ అంట. నాకైతే రేట్ అయితే ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ అనిపించిందండి. చూడండి స్వరూప్ అయితే ఇక్కడ ఇలా ఉంటే పైకి ఎక్కి కూర్చున్నాడు. నేనైతే భయపడ్డాను. నేను జస్ట్ అటువైపు తిరిగే గ్యాప్లో అయితే వాడు పైకి ఎక్కాడండి. పిల్లలతో చాలా కష్టం, వాళ్ళని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. దిగలేడేమో అనుకుంటా అంటున్నాడు. నేను ఎలా ఎక్కానో నాకు తెలుసు కదా, నేను దిగాలని అని చెప్పాడు అనమాట దిగాక. చూడండి ఇదండి మా లైఫ్లో జరిగే కొన్ని మూమెంట్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye, happy Diwali.